సో ఇది ఇట్లా ఉంటే ఇంకొక ఇంపార్టెంట్ వార్త, నేను ఇది ఖచ్చితంగా మనకు సంబంధించింది. ఇది రుణమాఫీకి గ్రీవెన్స్ అంటూ రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం పకడ్బందీ చర్యలు చేపడుతోంది. సాక్షి పత్రికలో వచ్చింది. ఇప్పటికే మూడు విడతలుగా రెండు లక్షల వరకు రుణమాఫీని చేసిన ప్రభుత్వం వివిధ కారణాలతో రుణమాఫీ కాని వారి సమస్యలపై దృష్టి సారించింది. మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో అర్జీలను స్వీకరిస్తుండగా ఇప్పటి వరకు ఎనిమిది వేల ఒక వంద ఇరవై తొమ్మిది ఫిర్యాదులను స్వీకరించారు. ఇగో నేను ఇది వంద సార్లు చెప్పుంటా ఇప్పటికీ. రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది. నాలుగో విడత కాదు ఇంకో విడత అయినా చేస్తుంది. ఎట్టి పరిస్థితులలో రైతులందరికీ రుణమాఫీని చేరుస్తుంది అని చెప్పిన నేను. అందరినీ రుణముక్తులను చేస్తుంది. చేయకపోతే వాళ్ళ బొంద వాళ్ళు దవ్వుకున్నట్టే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలల్లా అని చెప్పిన కాబట్టి అన్నది అన్నట్టుగా ఉన్నది ఉన్నట్టుగా జరుగుతూ ఉంది. నేను అధికారుల నుంచి వచ్చిన సమాచారాన్ని అట్లే ఆ congress పార్టీ నుంచి ఉన్నటువంటి పెద్దల సమాచారాన్ని, అక్కడి నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్నే నేను మీకు షేర్ చేసిన ఇన్ని రోజులుగా. ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వార్త, కానీ అన్ని జిల్లాలలో కూడా భవిష్యత్తులో ఇదే తీసుకుంటారు, ఇట్లనే చేస్తారు. కంప్లీట్గా ఎక్కడికించి లోకల్ బాడీ ఎలక్షన్స్ లోపు రుణమాఫీకి సంబంధించి వీలైనంత ఎక్కువ మందికి చేర్చే ప్రయత్నం జరుగుతుంది. ఎవ్వరు కూడా హైరాణ పడొద్దు, ఫికర్ చేయొద్దు. చేయకపోతే ఏం చేద్దామో కూడా మనం నిన్న మొన్న అనుకున్నాం, దానికి మన కార్యాచరణ మనకు ఉంటుంది. బట్ వాళ్ళ మదిలో కూడా ఉన్నది అని నేను వంద సార్లు చెప్పిన, నమ్మలే చాలామంది. ఏ అన్నాను vahini tv రుణమాఫీపై రణం ఎన్ని రోజులు పెట్టుకుంటావన్నా, ఎన్ని రోజులు నడిపిస్తావన్నా, ఇది కాకపోతే ఇంకేదైనా సబ్జెక్ట్ పెట్టుకోవచ్చు అని వంద మంది వంద సార్లు చెప్పుండొచ్చు. కానీ నేను నమ్మలే, నేను వినలే. ఎందుకంటే అయ్యేదాకా మాట్లాడేటోడు ఒకడు కావాలి, అయ్యేదాకా వాళ్ళకి గుర్తు చేసేటోడు ఒకడు కావాలి, అయ్యేదాకా నా రైతన్నల పక్షాన్ని నిలబడేటోడు ఒకడు కావాలి. అందుకోసమే చెప్పిన. ఇగో ఇలా చూడండి, గ్రీవెన్స్ తీసుకుంటున్నట్టు అంటే ఫిర్యాదులు తీసుకుంటున్నారు. రుణమాఫీకి సంబంధించి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే అలా ఫిర్యాదులు తీసుకుంటున్నారు. ఇది కరీంనగర్ జిల్లా వార్తనే, ఇది అన్ని జిల్లాలకు సంబంధించి నేను భవిష్యత్తులో చెప్తా. అయితే ఇక్కడ చూడండి, వివిధ కారణాలతో రుణమాఫీ కాని వారి సమస్యలపై దృష్టి సారించింది. మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో అర్జీలను స్వీకరిస్తుండగా ఇప్పటి వరకు ఎనిమిది వేల ఒక వంద ఇరవై తొమ్మిది ఫిర్యాదులు స్వీకరించారు. అత్యధికంగా శంకరపట్నంలో పదకొండు వందల డెబ్బై నాలుగు అర్జీలు రాగా అత్యల్పంగా ఇల్లంతకుంటలో రెండు వందల పద్నాలుగు ఫిర్యాదులు అందాయి. యాప్లో కొత్తగా గ్రీవెన్స్ కాలం, వాళ్ళకు వచ్చిన యాప్లో కొత్తగా గ్రీవెన్స్ కాలం ఉందట. ఇక చూడండి, క్రాప్ లోన్ వీవర్స్ యాప్లో కొత్తగా గ్రీవెన్స్ కాలంను చేర్చారు. వచ్చిన ఫిర్యాదులను మండల వ్యవసాయ అధికారులు పొందుపరచాల్సి ఉంటుంది. ఏఓలు మాత్రమే ఉపయోగించేందుకు అవకాశం ఉండగా ఏడీఏ, డిఏఓలు పర్యవేక్షించవచ్చు. కారణాల వారీగా సదరు దరఖాస్తులను గ్రీవెన్స్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకు శనివారం ట్రయల్ రన్గా ఒక్కో ఏఓకు ఒక్కో కేసు నమోదు చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఆదేశించారు. సదరు ప్రయోగం విజయవంతం కావడంతో ఆదివారం నుంచి అప్లోడ్ చేయనున్నారు. లబ్ధిదారు కుటుంబంతో ఏవో సెల్ఫీ దిగి క్రోడీకరించాల్సి ఉంటుంది. ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా కుటుంబ నిర్ధారణ చేస్తున్నారు. కాగా అర్హత గల ప్రతి రైతుకు రుణమాఫీ జరుగుతుందని జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి వివరించారు. మొన్న మనం మాట్లాడినాం, ఆ అధికారి భాగ్యలక్ష్మి గారు. So A O agriculture officer, A E O కాదు, ఏఓ మండల అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళ పైన ఏఈఓల పైన ఉండే ఏఓల దగ్గర ఈ ఆప్షన్ ఉన్నది. ఇక్కడ చూడండి, ఇక మండలాలుగా వారీగా వచ్చిన అర్జీలు: కొత్తపల్లిలో రెండు వందల అరవై ఆరు, కరీంనగర్ రూరల్ ఏడు వందల పద్దెనిమిది, చొప్పదండి ఏడు వందల నలభై ఐదు, గంగాధర ఏడు వందల ఎనభై ఏడు, రామడుగు నాలుగు వందల ఎనభై, మానకొండూరు ఏడు వందల తొంభై తొమ్మిది, తిమ్మాపూర్ ఐదు వందల యాభై రెండు, గన్నేరువరం రెండు వందల ఎనభై నాలుగు, చిగురుమామిడి నాలుగు వందల ముప్పై, శంకరపట్నం పదకొండు వందల డెబ్బై నాలుగు, హుజూరాబాదు రెండు వందల తొంభై, జమ్మికుంట మూడు వందల నలభై, ఇల్లంతకుంట రెండు వందల పద్నాలుగు, వీణవంక మూడు వందల తొంభై ఏడు, సైదాపూర్ నుంచి ఆరు వందల యాభై మూడు దరఖాస్తులు వచ్చాయంటూ ఇక్కడ ఏమేం దరఖాస్తులు వచ్చినాయి, అసలు ఏంటిది, ఇగో ఇది మనకు ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. మీ గ్రామాలల్లో, మీ మండలాలల్లో రుణమాఫీ కాని వారు ఏం చేయాలి అనే దానికి ఇక్కడ సమాధానం దొరికింది. ఇది భవిష్యత్తులో కూడా అందరికీ కంప్లీట్ అవుతుంది. నేను ఖచ్చితంగా నేను మాట ఇచ్చిన, ప్రభుత్వం ఇచ్చిన మాట ఏందో తెలియదు కానీ మనం ఏమని ఇచ్చినామంటే రైతన్నలకి అర్హత ఉండి నీకు కాకపోతే నీకోసం కొట్లాడేందుకు నరేష్ అన్న ఉన్నాడని నేను వంద సార్లు చెప్పిన. ఇక్కడ గణాంకాల్లో ఇలా రుణమాఫీకి వచ్చిన ఫిర్యాదులు మొత్తం ఎనిమిది వేల ఒక వంద ఇరవై తొమ్మిది వచ్చినాయి. ఫ్యామిలీ మెంబర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో రెండు వేల ఏడు వందల తొంభై ఐదు. ఇవి ఫ్యామిలీ మెంబర్ అంటే రేషన్ కార్డులకు సంబంధించిన ఇష్యూ. కొంతమంది గ్రూపింగ్ చేసుకున్న వాళ్ళు, ఫ్యామిలీ గ్రూపింగు, కొంతమంది కుటుంబాలుగా వేరుపడ్డోళ్ళు, కొంతమంది ఆల్రెడీ ఇంక్లూడ్ అయిన వాళ్ళు, వేరే వాళ్ళు ఎవరి వాళ్ళ దాంట్లో ఇంక్లూడ్ అవ్వడము, వేరే కుటుంబ సభ్యులు ఇంక్లూడ్ అవ్వడం, ఇట్లుంటాయి కదా. వాటికి సంబంధించి రెండు వేల ఏడు వందల తొంభై ఐదు. రెండు లక్షలకు పైన ఉన్న రైతులు ఎంతమంది ఉన్నారు తెలుసా? పదిహేడు వందల అరవై ఎనిమిది మంది. అంటే ఇప్పటిదాకా వచ్చినాయి మాత్రమే కంప్లైంట్స్, ఫిర్యాదులు వచ్చినాయి మాత్రమే, ఇంకా చాలామంది ఉంటారు. బట్ కరీంనగర్ జిల్లాలో టూ ల్యాక్స్ అబోవ్ ఉండి ఇప్పటిదాకా రుణమాఫీ కానుల లెక్క పదకొండు వందల అరవై ఎనిమిది మంది అప్లికేషన్లు ఇచ్చిరని, అంతే గ్రీవెన్స్ ఇచ్చిరని. నో డేటా కేసులు, అసలు డేటానే లేదు మాది, అసలు ఎక్కడ పోయిందో తెలియదు, ఏమైందో తెలుస్తలేదు, డేటా లేదు డేటా లేదంటే అదొక పదిహేడు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు. ఆధార్ ఇష్యూస్ ఉన్నోళ్ళు, ఆధార్ సంఖ్య ఇష్యూస్ ఉన్న వాళ్ళు నూట డెబ్బై ఆరు మంది ఉన్నారు. ఒక్కటి కాదు రెండు కాదు, నూట డెబ్బై ఆరు మంది ఆధార్ సంఖ్య ఇష్యూస్ ఉన్నవాళ్ళు. నేమ్ మిస్ మ్యాచ్, పేర్లు తప్పులు అటు ఇటు తెలుసు కదా, ఆధార్ కార్డులో ఉన్నట్టుగా ఇక్కడ మన బ్యాంకు లోన్ అకౌంట్లో లేకపోవడం. సో దానివల్ల ఒక నాలుగు వందల నాలుగు మంది రుణమాఫీకి నోచుకోకపోతే వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. బ్యాంక్ ఇష్యూస్ ఉన్నోళ్ళు అరవై ఆరు మంది. ఒకవేళ బ్యాంకుకు సంబంధించి ఇష్యూస్ ఉంటాయి కదా, సో అక్కడ బ్యాంకులకు సంబంధించిన ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఒక అరవై ఆరు మంది అప్లై చేసుకుంటే, ఫ్యాక్స్ రిలేటెడ్ డెబ్బై రెండు, పీపీబీ పట్టాదార్ పాస్బుక్కు సంబంధించిన ఇష్యూస్ ఉన్న వాళ్ళు రెండు వందల ఇరవై తొమ్మిది మంది. డీబీటీ ఫెయిల్యూర్, ఇది తెలుసు కదా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఫెయిల్ అయింది కదా, చాలామందికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయినాయి కదా, సో అది ఫెయిల్ అయిన వాళ్ళంతా తొంభై ఏడు మంది అప్లై చేసుకున్నారు. ఇతర ఏడు వందల అరవై నాలుగు మంది అప్లై చేసుకున్నట్టుగా ఇక్కడ రుణమాఫీకి సంబంధించిన గ్రీవెన్స్. ఇది కరీంనగర్ జిల్లా. ఆ జిల్లాలో ఏం పెట్టిర్రో ఒకసారి చూడండి. ఇగో క్రాప్ లోన్ యాప్లో కొత్తగా గ్రీవెన్స్ కాలం అని చెప్తూ ఇప్పటిదాకా లేనటువంటి ఒక కొత్త కాలం వచ్చింది. ఆ కాలంలో ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్, మండల అగ్రికల్చర్ ఆఫీసరు దాంట్లో మెన్షన్ చేయొచ్చు, ఆ కాలంలో డేటాని అప్లోడ్ చేయొచ్చు. ఇగో చూడండి, క్రాప్ లోన్ వీవర్స్ యాప్లో కొత్తగా గ్రీవెన్స్ కాలంను చేర్చారు. వచ్చిన ఫిర్యాదులు వ్యవసాయ అధికారులు పొందుపరచాల్సి ఉంటుంది అంటూ మీ దగ్గర ఏవో ఏఈఓ ఏవో లేకపోతే ఏఈఓ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళే చెప్తారు ఏం చేయాలనో. సో ఏఈఓ దగ్గరికి వెళ్తే ఏవోతోని కానీ వాళ్ళతో చేయిస్తారు. ఇక్కడ చూడండి, ఇగో ఏవోలు మాత్రమే ఉపయోగించేందుకు అవకాశం ఉండగా ఏడీఏ అయితే డిఏఓలు కూడా పర్యవేక్షించవచ్చు. ఆ పైనుండే ఏడీఏలు ఉంటారు కదా, ఏడీఏలు డిఏఓలు ఉంటారు. ఇగో డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా పర్యవేక్షించవచ్చు. ఖచ్చితంగా ఏ కారణం చేత నీకు రుణమాఫీ జరగలేదో ఒక్క గ్రీవెన్స్, ఒకే ఒక్క అప్లికేషన్తో మనకు రుణమాఫీ అవుతుంది, ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. అప్లికేషన్ పెట్టుకునే అవకాశం వచ్చింది, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. నేను గతంలో కూడా చెప్పిన ఏదో ఒక అవకాశం మార్చిలో ఖచ్చితంగా ఇస్తారని చెప్పిన అన్నట్టుగానే ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి మాత్రమే, బట్ స్టేట్ మొత్తం రాష్ట్రం మొత్తం చేసినట్టుగా ఇగో శనివారం మొత్తం ట్రయల్ రన్. నిన్ననే చెప్పాలి నేను యాక్చువల్గా, నిన్న సాయంత్రమే తెలిసింది ఇది మనకు. ఇందుకు శనివారం ట్రయల్ రన్గా ఒక్కో ఏవోకు ఒక్కో కేసు నమోదు చేయాలని నిన్న ఇగో రాష్ట్ర వ్యవసాయ కమిషనర్ ఆదేశించిండు. కాబట్టి నిన్న ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అప్లికేషన్ని అప్లోడ్ చేసి చూసిర్రు, సక్సెస్ అయింది ట్రయల్ రన్ను. సో ఇప్పటి నుంచి ఖచ్చితంగా మీ జిల్లాలల్లా మీ మీ మండలాలల్లా అందుబాటులో ఉంటారు. ఆ ఏవోల దగ్గరికి వెళ్ళి మీరు మీ డీటెయిల్స్ ఇచ్చి అసలు ఏ కారణం చేత నీకు రుణమాఫీ జరగలేదో చెప్తే అది అందులో డేటా అప్లోడ్ చేస్తారు. ఇది ఇప్పుడే ఆగం కూడా లేదు, ఇంకా టైం ఉన్నది. ఎవరన్నా ఇప్పుడే అయ్యో మళ్ళీ ఇయ్యాల పోవాలన్నా రేపు పోవాలన్నా అని ఆగం కాకుండా నేను అది కూడా చెప్తా ఉన్నా, టైం ఉంటుంది, ఖచ్చితంగా కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది, ఈ నెలంతా నడుస్తుంది. ఈ మధ్యలో మీ జిల్లాలో మీ మండలాధికారులు చెప్పినప్పుడే వెళ్ళి పెట్టుకోండి, వాళ్ళే అప్లోడ్ చేస్తారు. ఆ డేటా ఒక్కసారి ప్రభుత్వానికి చేరితే ఎట్టి పరిస్థితులల్లా ఎట్టి పరిస్థితులల్లా డబ్బులు ఉన్నప్పుడల్లా కొంత కొంతమందికి వేసుకుంటూ పోతారు. మనం ఎందుకు మిస్ చేసుకోవాలి? నేను చెప్పేది ఏంటంటే మనకు అన్ని అర్హతలు ఉండి, మనకు అన్ని అవకాశాలు ఉండి, మన పైసలే అక్కడ ఉన్నాయి, ఖజానా అంటేనే మనదని తెలిసి కూడా మనం ఎందుకు సైలెంట్గా ఉండాలని చెప్పి మనం ఇన్ని రోజులు ప్రయత్నం చేసినాం. మనకు రావాల్సింది రెండు లక్షల కంటే పైనున్న వాళ్ళకి షెడ్యూల్ ఇస్తామని చెప్పారు కదా, ఇప్పుడు గ్రీవెన్స్లో తెలుస్తుంది ఎంతమందికి రెండు లక్షల కంటే పైనున్న వాళ్ళని. ఒక కరీంనగర్లోనే చూడండి, ఇగో రెండు లక్షల కంటే పైనున్న వాళ్ళ కోసము ఇక్కడ చూడండి, ఇగో ఎంతమంది రైతులు, పదిహేడు వందల అరవై ఎనిమిది మంది రైతులు ఒట్టి అప్లై చేసుకున్న వాళ్ళు ఇప్పటిదాకా. నిన్నటి నుంచి అంటే ఇన్ని రోజుల వరకు వాళ్ళకి చెప్పినాయి ఇప్పుడు అప్లోడ్ చేస్తారు. భవిష్యత్తులో ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ డేటా ఇదంతా ఇప్పటివరకు వచ్చిన ఫిర్యాదులు వాళ్ళు చేస్తారని తెలియక ముందే పెట్టిన వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఒక కాలమే వచ్చిందంటే ఖచ్చితంగా ఇంక అందరూ కూడా ఏవోల దగ్గరికి వెళ్ళాల్సిందే, వెళ్ళి మనం పెట్టుకోవాల్సిందే. పెట్టుకుంటే వాళ్ళ డేటా ఆ కాలంలో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేస్తే తప్పకుండా మనకు రుణమాఫీకి అర్హత సాధించినట్టే. ఏ ఇష్యూ ఉన్నా సరే పెట్టండి, ఒకసారి ప్రయత్నం చేసుకోండి, వస్తే వచ్చింది.
ఇప్పుడు కొంతమందికి ఇవ్వలేరు అంటే చూద్దాం, అది ఎందుకు ఇవ్వరు, ఎట్లా ఇవ్వరు, ఆ తర్వాత దాని గురించి ఎట్లా మాట్లాడదాం, అవన్నీ చేద్దాం. కానీ ఇక్కడ చూసారు కదా, పట్టాదారు పాస్బుక్ నుంచి మొదలు పెడితే, ఆధార్ కార్డు నుంచి మొదలు పెడితే రకరకాల ఇష్యూస్ అన్నీ కూడా, ఫ్యామిలీ మెంబర్ ఇష్యూస్ అని, నో డేటా కేసుల కాడికెళ్ళి, డీబీటీ ట్రాన్స్ఫర్ ఇష్యూస్ కాడికెళ్ళి ప్రతీది కూడా గ్రీవెన్స్కి ఇచ్చినరట. ఇచ్చిన గణాంకాలు ఇవన్నీ ఉంటే వీటిని ఇప్పుడు వాళ్ళు డేటా ఆ కాలంలో అప్లోడ్ చేస్తారు. సో ఆ పోర్టల్లో చేస్తే ఏమవుతుందంటే ప్రభుత్వానికి రీచ్ అవుతుంది. వాళ్ళందరూ కూడా డిసిషన్ తీసుకుంటే వీళ్ళందరికీ మాఫీ చేసేయండి అంటే తప్పకుండా మాఫీ జరుగుతుంది. సో రుణమాఫీకి సంబంధించి ఎవ్వరు కూడా ఎవరు కూడా ఇంకా నాకు రాలేదు, వస్తుందో రాదో, నాలుగో విడతల పేరు వచ్చినా పైసలు పడలేవని అనుకుంటారు కదా, వాళ్ళకు కూడా పడతాయి. సో ఇక్కడ మెయిన్గా మనం కోరుకున్నది ఏదైతే ఉండేనో, కనీసం మా గురించి మాట్లాడేది ఉన్నదా, మా గురించి ఎవడన్నా చెప్పేది ఉన్నదా, లేదా మా గురించి మా సమస్య వినేటోడు ఉన్నాడా, లేదా దీన్ని ఎక్కడ పరిష్కరించుకోవాలనో తెలియక ఆగమైపోయినటువంటి వాళ్ళ కోసం ఇయ్యలటి వరకు రైతులు మాట్లాడి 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 అడిగి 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 లాస్ట్కు సాధించుకున్నట్టే అనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా పైసలు పడ్డంకనే. సో ఇప్పుడే అప్లికేషన్ పెట్టుకోగానే అయిపోతుందా అన్న అంటే నేనేమంటా ఉన్నా అంటే కనీసం ఒక స్టెప్ పడ్డది. మనల్ని అసలు గుర్తించరేమో, అసలు మనల్ని ఎవడు అడగడేమో, మన గురించి అసలు ఆలోచన లేదేమో, అసలు ప్రభుత్వానికి మనం యాదుకున్నామా అని అనుమానపడుతున్నటువంటి వాళ్ళకి నేను కనీసం అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది. మనకి కరీంనగర్ జిల్లా భాగ్యలక్ష్మి మొన్న మనం మాట్లాడాం కదా, డిఓ గారు, తను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. పక్కాగా గ్రీవెన్స్ తీసుకుంటున్నారు. ఇక్కడే కాదు ప్రతి జిల్లాలో కూడా అదే జరుగుతుంది. మీ మీ గ్రామాలలో, మీ మీ మండలాలలో కూడా వ్యవసాయ అధికారులను కలవండి, రుణమాఫీకి అర్హత ఎందుకు సాధించలేరో ఒకసారి అడగండి. పైగా మీది ఏదైనా ఉంటే డాక్యుమెంట్ ఇస్తే వాళ్ళ ఆ కాలంలో మెన్షన్ చేస్తే నిజంగా ఎంతో కొంతమందికి ఏదో ఒక రకంగా మాఫీ జరగడమే మన ఉద్దేశం, అంతకుమించి ఇంకోటి కాదు. ఏదో ఒక రకంగా మాఫీ జరగాలి అంతే. ఏదో రకంగా రెండు లక్షల అర్హత రావాలి మనకి. ఎందుకంటే రెండు రూపాయలు కాదు, ఇరవై వేలు కాదు, ముప్పై వేలు కాదు, నలభై వేలు కాదు, లక్షల రూపాయలు. రెండు లక్షల రూపాయలు అంటే ఒక చిన్న కారు సన్నకారు రైతుకు అది చాలా గొప్ప విషయం. నాలుగైదేండ్ల పంట కష్టం అది. నాలుగైదు ఏండ్లు కష్టపడితే కూడా ఆ పైసా చూడడు. కాబట్టి ఒకసారి ఆ మాఫీ వచ్చిందనుకో ప్రశాంతంగా ప్రశాంతంగా ఆయన వ్యవసాయం పనులు చేసుకుంటాడు. ఆయన ఇప్పటిదాకా పడుతున్నటువంటి వేదనకి ఇది ఒక సొల్యూషన్ లాగా అనిపిస్తూ ఉంది నాకు. సో కనీసం ఫిర్యాదు తీసుకుంటాడు కూడా లేడు, మమ్మల్ని అధికారులు పట్టించుకుంటలేరు, ఎమ్మెల్యేలు పట్టించుకుంటలేరు, మంత్రి ఏం చెప్పాడు, తుమ్మమొద్దు లెక్క ముఖ్యమంత్రి ఏం చెప్పాడు అని చెప్పి బాధపడ్డటువంటి వాళ్ళందరికీ కూడా ఇగో నేను ఆనాడే ఏనాడైతే వంద శాతం రుణమాఫీ అయిపోయిందని ముఖ్యమంత్రి చెప్పినాడు రాత్రి లైవ్ పెట్టి మరి నేను చెప్పిన ఖచ్చితంగా వ్యవసాయ శాఖ కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ఇది మేము ఇంకా మిగతా చేస్తాం చేస్తాం చేస్తామంటే రాజకీయ పరంగా విమర్శలు వస్తాయి కాబట్టి ప్రభుత్వం తప్పించుకోవడానికి మేము చేసేసినామని చెప్పి హరీష్ రావు చేసిన ఛాలెంజ్కు నేను చేసేసిన అని చెప్పుకోవాల్సిన అవసరం ఉండే కాబట్టి ఆయన అది రాజకీయంగా చేసిండు. కానీ ఆ తర్వాత ఎవరితోనైతే పెట్టుకోవద్దు, గ్రామాలల్లో రైతులతో పెట్టుకుంటే ప్రభుత్వమే కూలిపోతుంది, భవిష్యత్తులో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఎంత అని చెప్పి మనం ఎట్లయితే కాషన్ చేసినామో అన్నది అన్నట్టుగానే అన్నది అన్నట్టుగానే ఇలా ఆ ఎన్నికలకు పోవాలంటేనే భయపడ్డరు. రైతు బంద్ వేయకుండా రుణమాఫీ చేయకుండా పోతే మీ బొందలు మీరు దావుకున్నట్టయితుందని మనం చెప్పిన దాన్ని దన్ అన్నట్టుగానే వాళ్ళు ఎన్నికలను పోస్ట్పోన్ చేసిరు. అది కులగణన చెప్పొచ్చు, రిజర్వేషన్ల కోసం అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. కానీ పరిస్థితులు అయితే బాగలేవు కాబట్టే వాళ్ళు కూడా గుర్తించారు, మనం అన్నదే గుర్తించారు. మనం ఏదైతే అనుకున్నామో, రోజు ఏదైతే మాట్లాడామో, నిజంగా చెప్తా ఉన్నా, ఇది రైతుల కష్టమే. రైతులు పోరాటం చేస్తేనే వచ్చింది, ఇయ్యలటికి కూడా ఇంకా ఎదురు చూస్తూనే వచ్చింది, అడిగితేనే వచ్చింది. మనం గిట్లా సప్పుడు చేయక ఉండి ఉంటే ఏ అవుతుందో కాదో, అయిన వాళ్ళకి అయిపోయింది, ఇక మనది కాదు కావచ్చు అని అనుకోని కనుక ఒకవేళ మనం సైలెంట్గా ఉంటే ఇవాళ ఈడి దాకా రాకపోతుండే. నిజంగా చెప్తా ఉన్నా కదా, ఇది మన ఒక్క ఛానల్దో ఒక్క జర్నలిస్ట్ నరేష్దో కాదు, రైతులదే కష్టం, రైతుల వల్లనే జరిగింది. మీరు మీ గ్రామాలల్లో ఎవరి ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చే పరకడలే ఇలా వాళ్ళకి ఇయ్యే ఇయ్యే ఇచ్చే పరిస్థితి ఇయ్యక తప్పని గత్యంతరం, ఇయ్యక తప్పని పరిస్థితికి తీసుకొచ్చింది మనమే. మా పైసలు మాకు ఎందుకు ఇయ్యరని అడిగినాం కాబట్టి అన్నట్టుగా ఇలా గ్రీవెన్స్ వచ్చింది. ఇక్కడ ఈ ఒక్క జిల్లా కాదు, అన్ని జిల్లాలలో వస్తుంది భవిష్యత్తులో. ఖచ్చితంగా మీ మీ జిల్లాలలో మీ మీ మండలాలకు పోయి ఎందుకు కాలేదో ఏంటో అప్లికేషన్ ఇచ్చుకోండి. ఖచ్చితంగా వాళ్ళ అప్లికేషన్ తీసుకొని ఆ కాలంలో డేటాని అప్లోడ్ చేస్తారు. భవిష్యత్తులో మనందరికీ కూడా మాఫీ జరుగుతుంది. మీ అందరికీ మాఫీ అయితే చాలని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పినా, అందుకే మీ మాఫీ కోసానికే నా ప్రయత్నం. ఇది నిజంగా మనకు అనుకూలమైనటువంటి విషయమే. మర్చిపోయినరేమో, గుర్తులేమేమో అనుకున్నాం కదా, చూసిర్రు కదా. భవిష్యత్తులో ఇంకొక పది పదిహేను రోజులలో నాకు తెలిసి షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంది. టూ ల్యాక్స్ అబోవ్ వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చేస్తే అయిపోతుంది మన పని. నేను చెప్పిన ఒడ్డు అవతల దాకా నూకుదాం, జర్ర ఇట్లా గట్టు దాకా నూకి అవతల వాడేస్తుంది, అటే పోతుంది, అది అయిపోతుంది. ఆడదాకా తీసుకొచ్చి ఇప్పుడు రెండు లక్షల దాకా మనం కనుక పైనున్న వాళ్ళకి, ఇప్పుడు మొన్నటి దాకా దానికోసం మాట్లాడినాం, పైనున్న వాళ్ళ కోసం కొంచెం మాట్లాడి అది గట్టు దాకా తీసుకుపోయి అటు నూకేస్తే అది అటుకెళ్ళి కొట్టుకపోతుంది. ఆ తర్వాత పైనున్న వాళ్ళు కట్టుకుంటోళ్ళు కట్టుకుంటారు, కట్టిన వాళ్ళకు పడిపోతూనే ఉంటాయి, రకరకాలుగా అందరూ బెనిఫిట్ అవుతూ ఉంటారు కదా. సో ఆ తర్వాత మనమంతా గట్టిగా ఇంత ఫోర్స్ చేయాల్సిన పని లేదు, ఎవరిని ఏం అడగాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా ఆ పనులను అయిపోతుంటాయి. ఇవాళ అధికారులను తిట్టినా, లేకపోతే ఇవాళ ప్రజాప్రతినిధులను తిట్టినా, ఎమ్మెల్యేలను, మంత్రులను, ముఖ్యమంత్రిని నేనేమన్నా అన్నా కూడా నా నా సొంతాని కోసం కాదు, నా కోసానికి అసలుకే కాదు. నేను అందరి రైతుల కోసమే మాట్లాడినా. నాకు ఎవ్వంతో ఏ గట్టు తగాదా కానీ ఒడ్డు పంచాది కానీ లేదు. నాకు ఎవడంటే అయిష్టం కానీ ఇంకా వేరే ఎలాంటిది ఏమీ లేదు. మీరు ఏది కూడా ఎవడు మనసులో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా నేను రైతుల కోసానికే మాట్లాడి రైతులకు మాఫీ చేయించి, రైతు భరోసా వేయించి, వడ్లకు బోనస్ వేయించి ఈ ప్రయత్నంలోనే ఉన్న తప్ప నాకు పర్సనల్గా ఎవరి మీద ఈర్ష్యా ద్వేషాలు లేవు, ఎవరి మీద ప్రేమ కూడా లేదు. అట్లని చెప్పి ప్రేమ ఉండొచ్చు అన్నా అంటే ప్రేమ కూడా లేదు నాకు. సో ఒకటి మనకేందంటే మనకు కావాల్సిన దానికోసం ఎట్లా ప్రయత్నం చేయాలి, ఎక్కడ ఒత్తిడి పెంచాలి, ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరిని ములుగరతో పొడవాలి, ఎవరిని కర కట్టెతో కొట్టాలని ఇట్లా ఈ ప్రయత్నం చేసినాం తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశంతో కాదు. మాకు కావాల్సింది ఇదే, మీరు ఇచ్చింది కూడా ఇదే. అన్ని మండలాల్లో ఇదే పెట్టండి, అందరి దగ్గర డేటా తీసుకోరు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ అసలు రుణమాఫీ కాని వాళ్ళ డేటా తీసుకోండి. ఆ డేటాని మీరు అప్లోడ్ చేస్తారా, పోర్టల్లో పెట్టుకుంటారా, ఇంకేలా పెడతారా, తనాబిలో పెడతారా, లేకపోతే డా ఏమంటారు ఆ పెట్టెలలో పెడతారా, పెట్టుర్రి. ఏదో ఒక రకంగా మీరు తీసుకోండి. వాళ్ళకి అది అనుమానం ఉన్నది, అసలు తీసుకుంటారా లేదా అనే అనుమానం ఉంది కాబట్టి వాళ్ళకు ఫస్ట్ డేటా తీసుకుంటే వాళ్ళు అది పెట్టుకుంటే ఇక కొంచెం భరోసాతో ఉంటారు, అవుతుందేమో అన్న నమ్మకం కలుగుతుంది. దాని తర్వాత మీరు ఎట్లెట్లా రిలీజ్ చేస్తారు, ఎన్ని విడతలు పెడతారు, ఎంత తొందరగా మీరు కంప్లీట్ చేస్తారు అనేది చాలా ఇక మేము ఖచ్చితంగా ఫాలో చేస్తూ ఉంటాం. కానీ కావాలి అనేది అది మీ దగ్గర కూడా ఈ అవకాశం వస్తుంది, మీరు చూసుకోండి ఒకసారి. ఇది కరీంనగర్కి సంబంధించిన వార్త అది.